ఇది మాత్రం నిజం. ఓకే, అందరూ ఒకటి కాదు, టెర్రరిస్టులు వేరు, ముస్లిమ్స్ వేరు. టెర్రరిస్ట్ అనేవాడు ముస్లిం అనే పేరు వాడుకొని చేస్తాడు అంతే. ఇంకా నేను ఓపెన్ అవటం కూడా చేయొచ్చు, కానీ కొన్ని ఇష్యూస్ వల్ల, సెన్సిటివ్ టాపిక్స్ వల్ల నేను చెప్పలేకపోతున్నా. కానీ చాలా ఉన్నాయి. ఒకటి ముస్లిమ్స్దే ప్రాబ్లం కాదు ఇండియాలో. Hello guys, welcome to my channel B S K connects.
B S K connects the worlds alive.
రీసెంట్గా నేను ఒక వీడియో చేశా. ఏది, కాశ్మీర్లో ఒక రిపోర్టర్ వెళ్ళి కొంతమంది ముస్లిమ్స్ని క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏ రెస్పాన్స్ ఇవ్వలేదని చెప్పేసి ఒక వీడియో చేశా. సో నాకు ఆ వీడియోకి కంటిన్యూషన్గా ఒకటి చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు అదే కాశ్మీర్లో ఎప్పుడైతే ఆ పెహల్గాంలో మనకి ఉగ్రవాదుల దాడి జరిగినప్పుడు ఒక గుర్రపు స్వారీ చేసే ఒక ముస్లిం వ్యక్తి ఎవరైతే టూరిస్ట్ వెళ్ళారో అక్కడికి, ఆ టూరిస్టులను కాపాడటం కోసం అని చెప్పేసి అతను ప్రాణాలు కూడా త్యాగం చేసుకున్నాడు. అంటే ఆ టెర్రరిస్టులు అతను కూడా చంపేశారు, ముస్లిం అయినా కూడా చంపేశారు. అంటే అక్కడ జరిగింది హిందూస్ మీదే కాదు, ముస్లిం అనే వ్యక్తి మీద కూడా దాడి జరిగింది. ఓకే, అతను కూడా హతమార్చారు. కానీ ఈ పాయింట్ ఎవరు లేవనెత్తట్లా. ఎంతసేపు హిందూస్ మీద దాడి జరిగింది, హిందూస్నే టార్గెట్ చేశారు అని చెప్పేసి అక్కడ ప్రతి ఒక్కళ్ళు సోషల్ మీడియాలో అవ్వచ్చు, న్యూస్ ఛానల్స్లో అవ్వచ్చు, ఈవెన్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా చెప్తున్నారు. కానీ ఒక ముస్లిం వ్యక్తిని కూడా వాళ్ళు చంపేశారు, ఆ ముస్లిం వ్యక్తి ఫ్యామిలీకి కూడా అన్యాయం జరిగింది ఒక టెర్రరిస్ట్ వల్ల అనే పాయింట్ ఎవరు రేస్ చేయట్లా. సో ఈ పాయింట్ మీద నేను చెప్దాం అనుకుంటున్నా. యాక్చువల్లీ మన ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో, ఇది కొంచెం టాపిక్ సెన్సిటివ్గానే ఉంటుంది కానీ బాగుంటుంది, అర్థం చేసుకోండి. ఎందుకంటే హిందూ ముస్లిం బాయి బాయి అనేది ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో తరతరాలుగా మనం పుట్టక ముందు నుంచి ఈ నానుడి అంటే హిందూ ముస్లిం బాయి బాయి అనేది ఎప్పటి నుంచో ఉంది. సో ఇప్పుడు ఈ హిందూ ముస్లిం బాయి బాయి అనేది మనకి ఇండియాకి ప్రాబ్లం అని తెలిస్తే వీళ్ళందరూ ఒకటైపోతారు. సో మన ఇండియాలో మనకి ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు హిందూ దేవుళ్ళ మీద అవ్వచ్చు, ముస్లిం దర్గాల మీద అవ్వచ్చు, వీటి మీద దాడులు చేసుకుంటారు. అయినా కూడా ఇండియాకి ప్రాబ్లం వచ్చింది అంటే గనక వీళ్ళందరూ ఏకమైపోతారు. దానికి ఎగ్జాంపులే ఆ ముస్లిం వ్యక్తి ఎవరైతే చనిపోయారో పెహల్గాంలో దాడి చేస్తున్నప్పుడు కాపాడటం కోసం అని చెప్పేసి వాళ్ళ దగ్గర గన్ను లాక్కుంటాకి ట్రై చేసి చనిపోయిన వ్యక్తి. ఓకే, అతను కూడా మనం అప్రిషియేట్ చేయాలి. నాకు ముస్లిమ్స్లో కొలీగ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, చిన్నప్పటి నుంచి వాళ్ళతో నేను కలిసి చదువుకున్నాను, వాళ్ళతో కలిసి నేను జాబ్ చేస్తున్నాను. అయినా కూడా వాళ్ళతో నాకు ఏ రోజు కూడా మతపరంగా ఎప్పుడు కూడా నాకు ఇష్యూస్ రాలేదు. ఇష్యూస్ అలా ఎక్కడ వస్తుందంటే పొలిటికల్గా కొంతమంది దీన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం వల్ల యాక్చువల్లీ వాళ్ళు అధికారం కోసం వాళ్ళేదో వాళ్ళ మతాలని పైకి లేపుకుందామని చూస్తున్నారు. కానీ ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఆ క్యాష్కి సంబంధించిన వాళ్ళు కానీ ఇబ్బంది పడుతున్నారు అన్న విషయం వాళ్ళకి అర్థం కావట్లా. ఒక వ్యక్తి వచ్చి అంటాడు, మాకు గనక అవకాశం ఇస్తే పావు గంటలో ఇండియాలో ఉన్న హిందూస్ అందరినీ చంపేస్తాం అంటాడు.
ఎందుకు ఎందుకు ఈ వ్యాఖ్యల వల్ల ఎవరికి నష్టం చెప్పండి? ఇప్పుడు హిందూస్ అందరిని లేపేస్తా అంటే హిందూస్ ఊరుకుంటారా? పోనీ వాళ్ళు వ్యాఖ్యలు చేస్తారు. సో ఇలా ఇలా కొట్టుకోవడం తప్ప ఇప్పుడు నాకైతే ముస్లిమ్స్ ఫ్రెండ్స్తో కానీ ముస్లిం కొలీగ్స్తో కానీ నాకైతే ప్రాబ్లం లేదు. నేను జెన్యున్గా నేను లైవ్లో ఉన్నా దానికి. అలాగే మీరు ఉండుంటారు, చాలామంది మీరు ఉండే ఉంటారు. కాకపోతే ఇక్కడ టెర్రరిస్ట్ అటాక్ జరగడం వల్ల మనకి హిందూ ముస్లిం అనే తేడా వస్తుంది. కానీ ఇస్లామిక్లోనే చాలామంది ముస్లిమ్స్ ఉంటారు, దీంట్లోనే Indian Muslims ఉంటారు, పాకిస్తాన్ ముస్లిమ్స్ ఉంటారు. కానీ మన ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ చాలా మంచిగానే పద్ధతిగానే ఉన్నారు. ప్లస్ ఇంకొకటి, మన ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ ఎప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్న వాళ్ళు, కింద స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎప్పుడు కూడా వాళ్ళు వేరే మతాల జోలికి వెళ్ళటం కానీ వేరే వాళ్ళతో గొడవాడటం కానీ నాకైతే నేను ఎప్పుడు చూడలే. వాళ్ళు నమాజ్కి వెళ్తారు, చేసుకుంటారు, వచ్చేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళ కమ్యూనిటీలో వాళ్ళు వాళ్ళు ఏమన్నా మాట్లాడుకుంటారు హిందీలో, ఓకే, వాళ్ళ దేవుడి గురించో లేకపోతే వాళ్ళ మతం గురించో సమ్ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు. ఇప్పుడు మనం ఇప్పుడు క్రిస్టియన్స్లో మాట్లాడుకుంటారు, హిందూస్లో మాట్లాడుకుంటారు, వాళ్ళ దేవుడి గురించి, వాళ్ళ మతాల గురించి, వాళ్ళ కులాల గురించి. అలా అని చెప్పేసి ఇండియాలో ఇష్యూ అంటే మాత్రం అందరూ ఏకమైపోతారు. ఇక్కడ కమ్మ, రెడ్డి, కాపు, బలిజ, యాదవ్ ఏముండవు, అందరూ ఏకమైపోతారు. అలాగే ఇండియాలో సమస్య అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్ ఎవరైనా కూడా ఏకమైపోతారు. అది మన ఇండియాలో చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుని, అంతేగాని రీసెంట్గా మొరాదాబాద్లో ఎవరో ట్వంటీ టూ ఉమెన్ బయటపడ్డారంట. వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చారంట, వాళ్ళకి వంద మంది పిల్లల దాకా పుట్టారంట. వాళ్ళు కూడా ఈ పాటికి అమ్మలు అయిపోయారు, వాళ్ళకి ఇంకా ఐదు వందల మంది పిల్లలు పుట్టారని చెప్పేసి ట్విట్టర్లో వస్తుంది. ఇండియాలో చాలా ప్లేసెస్లో చాలా చోట ఇలా ఉండొచ్చు. అలా అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకుంది ఎవరిని, వాళ్ళ పిల్లల కంద ఎవరితో, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ప్లస్ ఇంకొకటి, వాళ్ళకి గవర్నమెంట్ ముందు మనం వాళ్ళని బ్లేమ్ చేసే కంటే ముందు మనం బ్లేమ్ చేయాల్సింది గవర్నమెంట్ని. వాళ్ళు ఇండియాలోకి వచ్చినప్పుడు ఏ విధంగా వచ్చారు అంటే విజిటింగ్ వీసా మీద వచ్చారా, లాంగ్ టర్మ్ వీసా మీద వచ్చారా, స్టడీ వీసా మీద వచ్చారా, ఏ విధంగా వచ్చారు? సరే వచ్చారు, ఆధార్ కార్డు ఇష్యూ చేసినప్పుడు, ఎగ్జాంపుల్ ఆధార్ కార్డు ఇష్యూ చేసినప్పుడు మధ్యలో చాలామంది బ్రోకర్స్ ఉంటారు. అంటే ఫేక్ ఐడి క్రియేట్ చేయడం కానీ ఇలా చేసేవాళ్ళు పాస్పోర్ట్లు చేస్తారు, ఆధార్ కార్డులు చేయడం ఎంతసేపు, పాస్పోర్ట్లు చేసిన వాళ్ళకి ఆధార్ కార్డులు చేయడం ఎంతసేపు చెప్పండి. సో అలా చేసినప్పుడు ఇండియా సిటిజన్షిప్ ఇచ్చారు, ఇచ్చినాక వాళ్ళు ఇండియాలో ఉన్నట్టు చూపిస్తున్నారు. సో వాళ్ళు ఆధార్ కార్డు బేస్ చేసుకొని వాళ్ళకి ఫ్రీ బీస్ వెళ్తాయి. ఫ్రీ బీస్ అంటే వాళ్ళ పిల్లలకి అవ్వచ్చు, వాళ్ళకి అవ్వచ్చు. ఇప్పుడు కొత్తగా మనకి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇళ్ళ స్థలాలు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, అవి కూడా ఇవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు కదా. సో ఇది పాకిస్తాన్ వాళ్ళకి వెళ్ళిద్దా అంటే చెప్పలేం. ఇప్పుడు నేను సంపాదిస్తున్నా, మీరు సంపాదిస్తున్నారు, ఓకే, మీరు సంపాదించినప్పుడు నేను సంపాదించినప్పుడు మనం ఎంతో కొంత జిఎస్టీ అయినా ఎదురు కడతా ఉంటాం, స్టేట్కు సెంట్రల్కి సిజిఎస్టీ ఎస్జిఎస్టీ అని కడతాం. సో వాళ్ళు కడతారు, మనం కట్టేది ఎక్కువ, వాళ్ళు కట్టేది తక్కువ. సో అది ఇండియాలో ఉన్న కొంతమంది తింటారు, పాకిస్తాన్ నుంచి వలస వచ్చిన వాళ్ళు, బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు తింటారు. సో దీంట్లో నేను చెప్పేది ఏంటంటే ముస్లిమ్స్ అంటే Indian Muslims వేరు, పాకిస్తాన్ ముస్లిమ్స్ వేరు. ఎగ్జాంపుల్ మీకు ఖడ్గం సినిమా, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ టెర్రరిస్టులని ఏ విధంగా చులకనగా చూస్తారు అనేది క్లియర్గా చూపిస్తాడు. ఇండియాలో ముస్లిమ్స్కి ఇండియాలో హిందూస్కి పడకపోవచ్చు, చిన్న చిన్న గొడవలు ఉంటాయి. కానీ దేశం అంటే మాత్రం ఒకటైపోతారు. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పటికన్నా హిందూ ముస్లిం బాయి బాయే. మనకి కొన్ని కొన్ని డిఫరెన్స్ ఉన్నా కూడా నాకైతే నా ఫ్రెండ్స్లో కానీ కొలీగ్స్లో కానీ ఎటువంటి ఇష్యూస్ లేవు. వాళ్ళతో నేను సరదాగా మాట్లాడతాను, వాళ్ళు సరదాగా అంటారు, జోకులు వేసుకుంటాం, బాగానే ఉంటాం, అంతా బాగానే ఉంటుంది. వాళ్ళ పండగ వస్తే బిర్యానీ ఇస్తారు, మన పండగలు వెళ్ళినప్పుడు వాళ్ళకి మనం బిర్యానీ ఇస్తాం. అలాగే ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాం, పెళ్ళిళ్ళకి పిలుస్తూ ఉంటాం, అంతా బాగానే ఉంటుంది. సో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన మైండ్ సెట్ ఎక్కడ ఆగిపోతుంది అంటే పొలిటికల్గా పెద్దవాళ్ళు ఆడే గేమ్లో మనం ఇరుక్కుంటున్నాం. ఈ వీడియో కొంచెం మీకు కాంట్రవర్షియల్గా ఉంటుంది, దానికి మీరేమనుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే నా ఉద్దేశం చెప్పాను, మీకు ఇలా అనిపిస్తే మాత్రం మంచిది, లేదు తిడదాం అనుకుంటే తిట్టండి. సో ఈ వీడియో మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫైనల్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.